Hi, hello, నమస్తే, welcome to Anu trends and vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Back to channel. So చూసా కదా, ఈ రోజు మీకోసం నేనైతే మన కొత్తపేట పెద్ద Mahalakshmi temple ఆపోజిట్లోని మన HDB bank పక్కనే ఉన్న మన వెంకటగిరి కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. సో ఎండ బాగా మండుతుంది. సో చూడండి, వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే మనకి చాలా కలెక్షన్స్ అయితే మనం ఎప్పుడు ప్రమోట్ చేస్తూనే ఉన్నాము. అండ్ ఈ రోజు కూడా ఇంకొక సరికొత్త కలెక్షన్స్ అనమాట. మళ్ళీ మీకు కావాలి అనుకుంటే ఇట్లా డోలా కానీ మ్యాష్మిలన్ కూడా కట్ సారీస్ కూడా అయితే తీసుకొచ్చేసారు. సో ఇలా కావాలి అన్నా హ్యాపీగా తీసుకోండి. ప్లెయిన్స్, జిమ్మిచ్చు, ఫ్యాన్సీ మీకు ఏమైనా కలెక్షన్ కావాలి అంటే తక్కువ బడ్జెట్లో మంచి రీజనబుల్ ప్రైజెస్లోని మీకు కలెక్షన్ అయితే ఉంటుంది. ఇట్లా డైరెక్ట్ విజిట్ కూడా వచ్చి అయితే తీసుకోవచ్చు. లేదు అనుకునే వాళ్ళకి మీకు వీడియో కాల్ అంటే బల్క్లో తీసుకుంటాము అంటే మీకు ఈవెన్ వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంటుందండి. సో హెవీ కలెక్షన్ అంటే రీసెల్లర్ కానీ ఎలా తీసుకుంటాం అనుకునే వాళ్ళకి ఇదిగో ఇట్లా ఫ్యాన్సీ సారీస్ బాగుంది కదా, లైట్ వెయిట్లోని ఇలా జెరీ స్టైల్ బార్డర్స్లో అయితే వస్తున్నాయి సారీస్. ఇది కూడా అయితే అవైలబిలిటీ ఉన్నాయి. ఎప్పటికప్పుడు కస్టమర్స్ రిక్వైర్మెంట్స్ బట్టి కూడా కలెక్షన్ మ్యాక్స్ అయితే మనకి ఇక్కడ రీస్టాక్ చేస్తూ తీసుకొస్తూ ఉంటారనమాట. ప్లెయిన్స్లో కూడా చూడండి అడుగుతున్నారు కదా, సో హ్యాపీగా ఇక్కడ మన వెంకటగిరి కట్ పీసెస్లు ఉన్నాయి. ఇంక ఇక్కడ మీరు కాల్ చేసి అడగండి ఫ్యాబ్రిక్ ప్రైస్ ఏంటి అనేది. సో వాళ్ళైతే మీకు చాలా క్లియర్గా అయితే మెన్షన్ చేసేస్తారు, ప్రాబ్లం ఏమీ లేదు. ఇలా చాలా కలెక్షన్స్ అయితే ఉంటుంది. అయితే ఇప్పుడు సమ్మర్ కాబట్టి మ్యాక్స్ నేనైతే కాటన్ సారీ షేర్ చేద్దాం అనుకున్నాను. సో అవే కలెక్షన్ కూడా అయితే షేర్ చేస్తాను. వీడియో అనేది స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసాను. సో ఈరోజు మీ అందరి కోసం మనమైతే మన కొత్తపేట వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళ షాప్కి అయితే వచ్చేసామండి. మొత్తం కూడా ఏంటంటే మంచి summer special pure 100% cotton sari collection అనమాట. సో వన్ బై వన్ అయితే చూడండి, ప్రతిదీ ఓపెన్ ఆప్షన్ అయితే చాలా కష్టం అండి కాటన్. సో ఇలా అయితే చూపిస్తున్నాను, branded collection Brinda cotton saris with blouse అయితే వస్తుంది. సో ప్యూర్ అనమాట. మీకు యాజ్ it is pick ఎలా ఉందో సో సారీ కూడా అలానే వస్తుంది. చూడండి గ్రీన్ కలర్ అదిగో, సో భలే ఉందండి. సో కలర్ వైజ్ కూడా దేనికి అదే హైలైట్ అనమాట. సో చాలా బాగుంది. అండ్ ఎండ్ ఆఫ్ the సారీకి మీకు ఏ కలర్ అయితే వస్తుందో అట్లా కాంట్రాస్ట్ తోని మనకి చక్క బ్లౌజ్ కూడా అయితే ఇచ్చేస్తారు. చూస్తారు బ్లాక్స్ డిజైన్ డిఫరెంట్ అనమాట, మంచి మల్టిపుల్ కలర్. ఈవెన్ ఇన్బుల్ సారీ కూడా మనకి అలాగే డిజైన్ అయితే హైలైట్ చేశారు. నెక్స్ట్ బ్లూ కలర్ అండి. ఇదిగో కలర్స్ అయితే చాలా అవసరం అయితే ఉన్నాయన్నమాట, సూపర్ అయితే ఉన్నాయి. ఏదైనా సరే మీకు ఎంత చెప్పారు ఇవి?
350 రూపాయలు.
350 రూపాయలు అయితే పడుతుంది అనమాట. కలర్స్ కూడా మంచి లైట్ అండ్ డార్క్ షేడ్స్లో చాలా బాగున్నాయి. సో మీరు హ్యాపీగా అయితే చూడండి, నచ్చినవి ఏ ఉన్నా సరే మీరు వీడియో కాల్లో చేసి అయితే పింక్ చేసుకోవచ్చు. ఎక్కువ కలెక్షన్ తీసుకునే వాళ్ళు మ్యాక్స్ అయితే మీరు వాట్సాప్ పిక్స్ అయితే షేర్ చేసేసండి కొంచెం ఫాస్ట్గా. ప్యూర్ కాటన్ కలెక్షన్ అనమాట మొత్తం కూడా ఈరోజు మీకోసం అయితే.
అంటే ఇప్పుడు సమ్మర్ కదండి, సో సమ్మర్కి ఏంటంటే హాట్ హాట్ సమ్మర్కి కూల్ కాటన్ సారీ కలెక్షన్. So 350 రూపాయలు మాత్రమే, 350 రూపాయలు మాత్రమే. That too with blouse, without silk mix, pure cotton. ఇవన్నీ కూడా మీకు ఇప్పుడు షేర్ చేసిన కలెక్షన్ అన్నీ కూడా ప్యూర్ కాటన్. డిజైన్లు కూడా చూస్తున్నారు కదండి, మంచి డిజైన్స్ అన్నమాట. ఇలా బ్యాగ్ వస్తుంది. బ్యాగ్ ఎన్ని చీరలు వస్తాయండి ఇవి?
15 చీరలు మేడం.
15 చీరలు. ఓకే. సో మేము రీసెల్లర్స్ అండి, మాకు బ్యాగ్ కావాలి అంటే బ్యాక్ టు బ్యాగ్ కూడా అయితే ఇస్తారు, ప్రాబ్లం ఏమి లేదు. ప్రశాంతంగా అలా అయినా తీసేసుకోండి, లేదు ఒక 5-6 కావాలంటారా అలా అయినా తీసుకోండి, మీ ఇష్టం అన్నమాట. ఇంకా ఇలా వన్ బై వన్ అయితే చూడండి. సో ప్రతిదీ కూడా ఇక్కడ పెడుతున్నారు ఇట్లా.
220 రూపాయలు మేడం.
మీకు పిక్స్ కూడా అయితే చాలా క్లియర్గా అయితే ఉన్నాయండి ఏదైనా సరే. ఇప్పుడు ఇక్కడ ఫోటోలో మీకు ఎలా అయితే వస్తుందో సేమ్ చీర మీకు బయట కూడా అట్లనే ఉంటుంది. అగో కలర్ అలా చూసుకోవచ్చు అనమాట. కలర్ డిజైన్ అసలు భలే ఉంది కదా, మంచి డార్క్ కలర్ కాంబినేషన్స్ లోనైతే వస్తుంది మీకు. కలర్ వైజ్ డిజైన్స్ కూడా బాగున్నాయి. తక్కువ బడ్జెట్లో మంచి సారీస్ అండి. సో కట్స్ అనే కాకుండా summer special cotton sari collection కూడా అయితే తెప్పించేశారు. కేవలం 350 రూపాయలకి అయితే ఇస్తున్నారు. సో బ్యాక్ టు బ్యాక్ కావాలన్నా తీసుకోండి. ఒక బ్యాగ్కి మీకు 15 చీరలు అయితే వస్తాయి. 15 15 కావాలన్నా తీసుకోవచ్చు. నెమలి పింఛన్ డిజైన్ చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా చూస్తున్నారు కదా, చాలా వెరైటీగా ఇచ్చారనమాట, భలే ఉంది సారీ అయితే. అదిగో so dark snuff colour combination. And అదిగో అది వచ్చేసరికి పళ్ళు పాట అండి, బ్లూ కలర్ తోని బాగుంది. బార్డర్ కూడా మొత్తం మనకి బ్లూ బేస్ బ్యాక్గ్రౌండ్ మీద ఇలా కలర్ఫుల్ గా డిజైన్ అయితే హైలైట్ చేశారు. బ్లౌజ్ కూడా యాజ్ యూజువల్ మనకి సారీ కలరే వచ్చేస్తుంది, ఇంకా డిఫరెంట్ డిజైన్ అనమాట అది బ్లౌజ్. ఓకే, సో ఈ రోజు కలెక్షన్ అన్ని కూడా మీకు విత్ బ్లౌజ్ కాటన్ చీరలు 350 రూపాయలకి ఇస్తున్నారు. మీరు కావాలంటే డైరెక్ట్ షాపుకి రావచ్చండి. కొత్తపేట మన పెద్దమహాలక్ష్మమ్మ టెంపుల్ ఆపోజిట్ రోడ్ బస్ స్టాండ్కి వెళ్ళే వేలోనే వస్తుంది మన వెంకటగిరి కట్ పీసెస్ అనేది. మనం చాలా వీడియోస్ కలెక్షన్స్ కూడా ప్రమోట్ చేస్తూనే ఉంటాం వీళ్ళ దగ్గర నుంచి. ఇప్పుడు ఏంటంటే సమ్మర్ స్పెషల్ కలెక్షన్ కూడా అయితే పెట్టేస్తున్నాం అనమాట. అంటే ఇప్పుడు కట్స్కి ఈ సారీస్కి వచ్చిన వాళ్ళకి చక్కగా ఇదే షాప్లో మీరు సమ్మర్ కాటన్ చీరలు కూడా కొనుక్కోవచ్చు. బ్లూ భలే ఉందండి అదిగో. సో ఇట్లా డిఫరెంట్గా కలర్స్ డిజైన్స్, మంచి bright orange colour combination with bunch floral concept అయితే వస్తుంది. అదిగో ఇది కూడా ట్రెండీ కలెక్షన్ అండి, అసలు భలే ఉందన్నమాట. అదిగో సో ఇది ఓవరాల్ సారీ డిజైన్. ప్రతిదానికి ఫోటో వస్తుంది. ఆరెంజ్ కలర్ మీద బాగుంది కదా. నెక్స్ట్ ఫుల్ డిజైన్ అన్నమాట. ఇట్లా ఫుల్గా డిజైన్ కావాలి అన్నా కూడా ప్రశాంతంగా అయితే తీసుకోండి. బ్యాగ్లో ఉన్న 15 15 డిజైన్లు ఉన్నట్టున్నాయి.
15 డిజైన్లు 15 కలర్స్.
ఓకే. సో ఈ ఆప్షన్ బాగుందండి. ఏది రిపీటెడ్ లేకుండా చక్కగా 15 15 different types of saris with different colours కూడా ఉన్నాయి. సో బ్యాక్ టు బ్యాక్ కావాలన్నా తీసుకోవచ్చు. సమ్మర్లో చాలా మంది యూజ్ చేసేది కాటనే కదా. సో ఎంప్లాయీస్ కానీ, టీచర్స్ వీళ్ళు ఎవరికైనా, బ్యాంక్ అఫీషియల్స్ కానీ ఇలా మీరు ప్రిఫర్ చేసుకోవచ్చు. లెనిన్ ప్లేస్లో కూడా మనకి కాటన్ అనేది అయితే రిప్లేస్ చేసుకోవచ్చు అన్నమాట. తక్కువ బడ్జెట్లో మంచి కలెక్షన్. That బాగుంటుంది కలెక్షన్ కూడా. చూడండి ఎంత హెవీగా అవుతుంది. మంచి బ్లూకి మనకి ఎలిఫెంట్ స్టైల్ బార్డర్ అయితే వస్తుంది విత్ కలంకారీ ఎలిఫెంట్ డిజైన్. చాలా బాగుంది. All over sari and blouse. Blouse కూడా మనకి హ్యాండ్స్కి మళ్ళీ బ్లూ కలర్ ఇచ్చారు. భలే ఉంది ఎలిఫెంట్ డిజైన్ కూడా. ఏదైనా 350. షిప్పింగ్ అయితే అదనమండి. క్లియర్గా వినండి, ప్రతిదీ కూడా మెన్షన్ చేస్తున్నాము.
ఇంతకుముందు
ఇవన్నీ కూడా మనకి fresh cotton sari collection with blouse.
ఎంతైనా కాదు, పట్టు చీర అనుకుంటాను.
అసలు భలే ఉంది కలెక్షన్ అయితే. మనకి ఒక మంచి bright pink colour combination, next blue. Okay,
డిఫరెంట్గా కావాలంటే
ఇలా వస్తుంది ఓవరాల్గా సారీ అనేది.
ఈ విండో పెడితే దాంట్లో వచ్చి మధ్యలో స్క్వేర్లు మన దగ్గర కూడా ఈ ఐదు స్క్వేర్లు అయితే 500 ఉంది.
బ్లాక్ విత్ రెడ్ చాలా డిఫరెంట్గా ఉంది. ఓకే, కానీ కడితే చూస్తున్నారు అవుట్ఫిట్ కూడా అంతే బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది అనమాట. సో మంచిగా మనకి ఫ్లోరల్ స్టైల్,
ఓకేనా?
మనకి జార్జెట్లో వచ్చినట్టుగా ఫ్లోరల్ కాన్సెప్ట్ కాటన్ సారీ చాలా బాగుంది, ట్రెండీగా ఉంది. ఇదిగో నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూడండి, అసలు ఎంత బాగుందో. హెవీగా జిగ్జాగ్ లైన్ స్టైల్ వస్తుంది, బాగుంది.
అయింది. చిన్న సెల్లో వచ్చింది, సెల్లో లేదు అనుకుంటే అది 18లో పెట్టుకోవచ్చు.
ఆ పింక్ లైట్ కలర్ చాలా బాగుంది. ఇదిగో ఇది కూడా మనకి మంచి బ్రైట్ కలర్ అయితే ఇస్తున్నారు, రెడ్ అండ్ బ్లాక్ లోని.
లేదు సెల్లో వేసుకుంటా అనుకుంటే
ఓకే, సో భలే ఉంది డిజైన్ వైజ్ కూడా చూసుకోండి.
ఇదిగోండి, ఇలాంటి
ఇట్లా బ్యాక్ టు బ్యాగ్ అయినా ఇస్తారు, లేదు మీకు ఏ డిజైన్స్ కావాలంటే ఆ డిజైన్స్ అయినా మీరు సపరేట్ చేసి అయినా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు.
బార్డర్లు కూడా చాలా
బ్యాగ్కి 15 అనమాట ఏదైనా సరే మీకు. ఇట్లా వన్ మోర్ బ్యాగ్, ఇది ఇంకొక డిజైన్ చూస్తున్నారు కదా మీరు ఫస్ట్ నుంచి వీడియో చూస్తే. సో డిఫరెంట్ డిఫరెంట్ సారీ డిజైన్లు కూడా ఇక్కడ ప్రతి ఒక్కటి పెడుతున్నారు చూడండి. ఇప్పుడు ఈ లైన్ అంతా మీకు ఈ బ్యాగ్ డిజైన్స్ చూపిస్తాను అనమాట. అగో పింక్ విత్ గ్రీన్ కాంబినేషన్. ఇది ఇంకొక బ్యాగ్లో ఈ 15 సారీస్ ఇక్కడైతే పేర్ చేస్తారు చూడండి వన్ బై వన్. మంచి బ్లూ గ్రే కలర్ వస్తుంది ఇది. సో లైట్ అండ్ డార్క్ షేడ్లో వస్తుంది గ్రే కలర్ అనేది, యాష్ గ్రే. ఇది పింక్ విత్ గ్రీన్ అండి. ఓకే, చిన్న డిజైన్ అన్నమాట.
అంటే 100 చీర 160 చీరలు 40 అనేది ఉంది.
అంటే హెవీ హెవీ కాకుండా సింపుల్ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. Next green with brinjal colour combination, వెరైటీగా ఉంది సారీ అయితే.
మీరు ఎక్స్ట్రా లెక్క ఇస్తారనేది వీడియో పెట్టారు.
చూడండి ఒకసారి తీస్తున్నారు, అది చాలా బాగుంది. గ్రీన్ విత్ ఫుల్ కూడా మనకి ఏంటంటే ఇంకా మ్యాంగో బుట్టి డిజైన్ భలే హైలైట్ ఉందండి సారీ అయితే. ఓవరాల్ గా డిజైన్ కూడా మంచిగా ఎలివేట్ అవుతుంది. అంటే బ్యాక్గ్రౌండ్ బేస్ కలర్ బట్టి డిజైన్ మల్టీ కలర్. ఆహా, బ్లౌజ్ కూడా బాగుంది. ఓకే, చాలా బాగుందండి అసలు, చూడండి ఎంత బాగుందో. ఏదైనా 350 విత్ బ్లౌజ్ కాటన్. ఇవన్నీ కూడా మీకు with blouse full cotton sari collection అండి. ఫ్రమ్ వెంకటగిరి Cut pieces నుంచి అయితే షేర్ చేస్తున్నాను. సో ఎప్పటికప్పుడు ఇటు కట్స్లో అయినా ఫుల్లో అయినా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్లో అయితే ఇస్తున్నారు సమ్మర్ స్పెషల్ కలెక్షన్ కిందన. అదిగో ఇది ఇంకొకటి చక్క డైమండ్స్ డిజైన్లోని డిఫరెంట్గా ఇచ్చారనమాట. కాఫీ స్నఫ్ కలర్. ఇదిగో ఇది కూడా మనకి లైట్ బ్లూ మీద ఇట్లా ట్రయాంగిల్స్ అయితే వస్తుంది డిజైన్ కలర్ అనేది. ఓకే, ఇవన్నీ ఇంకొక బ్యాగ్. ఏదైనా బ్యాగ్కి 15. చూసారు కదా, ఏది రిపీటెడ్ రాలేదు. ఏ బ్యాగ్కి ఆ బ్యాగ్ డిజైన్స్. ఇది వన్ మోర్ అండి, అదే బ్యాగ్లో ఇంకొక డిజైన్ అనమాట. Okay, blue, green, mehndi green, multiple colours వస్తుంది పళ్ళు పాట అనేది. చాలా డిఫరెంట్ అండ్ ట్రెండీ కలెక్షన్స్ చూసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ మోర్, ఇది వచ్చేసరికి ప్యారెట్ గ్రీన్, చిలకాకు పచ్చ గ్రీన్ అంటాం కదా, ఆ రంగులో అయితే వస్తుంది. సో ఇట్లా ఏదైనా సరే ఈ రోజు కలెక్షన్ మొత్తం మీకు బృందా కాటన్ సారీ విత్ బ్లౌజ్తో అయితే ఇస్తున్నారు. కేవలం 350 రూపాయలు. వావ్, ఇచ్చేయండి పికాక్ ఫెదర్స్ తోని బ్రింజాల్ కలర్ కాంబినేషన్ అండి, భలే ఉంది. మనకి ఇప్పుడు నేరేడు పండు రంగు అంటాం కదా అందులో. అంటే ఇది నాకు తెలిసి ఒక్కొక్క బ్యాగ్ లో ఒక్కొక్క కలర్ వచ్చినట్టున్నాయి. 3 కలర్స్ లో అయితే వచ్చాయి మనకి అది. ఇదిగో ఇది ఇంకొక డిజైన్ అన్నమాట. సో ఇట్లా మనకి ఏదైనా తీసుకోండి, చాలా డిఫరెంట్గా అయితే వస్తుంది. 350 రూపీస్ అయితే పడుతుంది. ప్రతి దానికి మీకు విత్ బ్లౌజ్ కూడా అయితే వస్తుందండి. మీకు ప్రతి సారీకి ఫోటో కూడా ఇస్తున్నారు. సో యాజ్ యూజువల్ ఫోటోలో మీకు సారీ ఎట్లా అయితే అవుట్ఫిట్ ఉందో సేమ్ ప్రెజెంటేషన్ వస్తుంది. అదిగో సో మీరు చెక్అవుట్ చేసుకోండి. అగో పిక్లో ఎలా ఉందో as usual design 3D art కానీ పళ్ళు పట్టు కానీ చాలా బాగుంది. సేమ్ 350 రూపీస్. ప్రతి దానికి బ్లౌజ్ కూడా వస్తుంది, ఫుల్ సారీస్ అన్నమాట. అండ్ మనకి ఇగో plain blouse, full 3D art design వస్తుంది సారీ. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ ఓవరాల్గా. ఓకే, సో ఈ రోజు కలెక్షన్ అంతా కూడా మీకు మంచిగా కాటన్ సారీ అయితే షేర్ చేశాను. అండ్ ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం వీళ్ళ దగ్గర నుంచి మళ్ళీ మీకు ఇంకే టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ చూడాలనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ANU TRENDS & VLOGS channel కూడా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.